హాయ్ వర్స్, ఈ వీడియోలో నేడు రైతు బంధుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. రైతు బంధు నేడు ఉదయం పది గంటలకి వీళ్ళకు మాత్రమే ఇస్తాము. నేడు పడే రైతు వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు కూడా ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. సో ఈరోజు వచ్చిన సమాచారం కనుక చూసుకున్నట్లయితే రైతులకి సంబంధించినటువంటి తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి ఒక శుభవార్త రావడం జరిగింది. సో రైతు బంధు గతంలో మొదటగా మనకి ఎకరన్నర లోపు వరకు పడ్డది. తర్వాత మూడు ఎకరాల లోపు వరకు ఎవరికైతే ఉన్నారో సో వారికి కూడా వేయడం జరిగింది. అట్లా తీసుకు కొంత సమయం తీసుకున్నారు. కానీ ప్రభుత్వం స్టార్టింగ్ నుంచి కూడా ఏం చెప్తుందంటే మేము అందరికీ రైతు బంధు విడుదల చేస్తామన్న మాట ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మళ్ళీ నిలబెట్టుకునే దిశగా అడుగులు వేసింది. కానీ గత వారం మనకు చూసుకున్నట్లయితే పోయిన వారం మనకి మూడు నుంచి నాలుగు ఎకరాల భూమి ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ రైతు బంధు కూడా పడ్డది. అదేవిధంగా రైతు బంధు నిధులు మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల భూమి ఉన్న ప్రతి ఒక్కరికి విడుదల చేయడం జరిగింది. ఒకవేళ పడకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి. అదేవిధంగా రైతు బంధు నేటి నుంచి మాత్రం నాలుగు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు విడుదల చేస్తామని చెప్పేసి ఉదయం పది గంటలకి ఖచ్చితంగా అకౌంట్లోకి విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఈ సీజన్కి మాత్రం ఎటువంటి రూల్స్ లేకుండా అందరికీ నిధులు విడుదల చేస్తాము. సో అర్హుల జాబితా డెబ్బై ఐదు లక్షల మంది ఉంటే ఇప్పటివరకు అరవై లక్షల మందికి రైతు బంధు వేయడం జరిగింది. నేడు మాత్రం మరో ఐదు లక్షల మందికి రైతు బంధు నిధులు విడుదలయ్యే అవకాశం ఉంది. సో వచ్చే సీజన్కి మాత్రం తెరపైకి కొన్ని అంశాలు అయితే తీసుకురావడం జరుగుతుంది. అందులో ఒకటి ఎకరాల లిమిటు, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ చేసుకున్న వారికి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి కట్ చేసే దిశలో ఉన్నట్టు ఆలోచిస్తున్నట్టు ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. సో ఏదేమైనా నేడు మాత్రం ఒక సుమారు ఒక ఐదు లక్షల మందికి ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్కి రైతు బంధు పడే అవకాశం ఉంది. అది కూడా ఉదయం పది గంటల నుంచి ఎకరానికి ఐదు వేల చొప్పున పాత పద్ధతిలోనే విడుదల చేస్తాం. కాకపోతే రానున్న సీజన్లో మాత్రం కొన్ని మార్పులు తీసుకొస్తాం. ప్రస్తుతానికైతే ఇప్పటివరకు అయితే నాలుగు ఎకరాల లోపు అయితే రైతు బంధు కంప్లీట్ అయితే చేయడం జరిగింది తెలంగాణలో. సో ఖచ్చితంగా నేడు మాత్రం నాలుగు నుంచి ఆరు ఎకరాలు ఎవరైతే భూమి కలిగి ఉంటారో ఖచ్చితంగా పడుతుంది. ఒకవేళ నాలుగు ఎకరాల లోపు కనుక పడకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.